కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల భానుప్రకాష్ మాట్లాడుతూ తిరుమల క్షేత్రాన్ని గత పాలక మండలి ధనక్షేత్రంగా మార్చుకుందని బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి విమర్శించారు. వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి పాలక మండలి చైర్మన్ గా బోర్డులో తీసుకున్న నిర్ణయాలను ఆన్లైన్లో పెట్టలేదని, స్విమ్స్ హాస్పిటల్లో నెలకి ముప్పై లక్షల రూపాయలు ఇచ్చే రెండు మెడికల్ షాపులను కరుణాకర్ రెడ్డి సన్నిహితులకు కేవలం ఇరవై వేల రూపాయలకే ఇచ్చి శ్రీవారికి సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయల నష్టం కలిగే విధంగా నిర్ణయాలు తీసుకున్నారని భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. టీటీడీ ఈవో వీటిపై స్పందించి వీటిని రద్దు చేసి తిరిగి టెండర్లను పిలిచి శ్రీవారికి ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని అన్నారు. ఐదు సంవత్సరాలలో టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాలను ఎస్వీబీసీ భక్తి టీవీ ద్వారా శ్రీవారి భక్తులకు తెలపాలని బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు.
ధర్మకర్తల మండలిలో నిర్ణయం తీసుకున్నారో, అంతకుముందు ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కానీ ఏ అంశాల మీద నిర్ణయాలు తీసుకున్నారో, ఏ రోజైతే వెబ్సైట్లో పొందుపరచలేదో, ధార్మిక మండలి సమావేశాల్లో తీసుకుంటే నిర్ణయాలు వెబ్సైట్లో టీటీడీ వెబ్సైట్లో పొందుపరచలేదో ఆ రోజే భక్తులకు అనేక అనుమానాలు వచ్చాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు స్వామివారి సేవకు వచ్చి స్వామివారి సేవ చేయాల్సింది పోయి వీరు సొంత సేవ చేసుకున్నారు. ఉదాహరణకి Tirupati స్విమ్స్ హాస్పిటల్లో రెండు మెడికల్ షాపులు, మిత్రులారా, రెండు మెడికల్ షాపులు ప్రధానమంత్రి జన ఔషధ్ కింద ఒకటి దాదాపు లోపల ఓపీ జరిగే ప్రాంతంలో, స్విమ్స్ లోపల ఓపీ జరిగే ప్రాంతంలో ఒక మెడికల్ షాప్ని బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే స్విమ్స్ హాస్పిటల్ కాంపౌండ్లో ఒక మెడికల్ స్టోర్కి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒకటి వచ్చి సాయి కుమారి స్థానిక ఎమ్మెల్యే మరియు ధర్మకర్తల మండలి చైర్మన్ వారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి వీరికి కేటాయించారని చెప్పి భక్తులు ఫిర్యాదు చేస్తున్నారు వీరి మీద. అలాగే పైన ఉన్నటువంటి లోపల స్విమ్స్ లోపల ఓపీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ మెడికల్ షాపు ఇరవై వేలకి ఇచ్చారు మిత్రులారా. టెండర్ పిలిస్తే ముప్పై లక్షల రూపాయలు పోతుంది. ముప్పై లక్షల నెలకి ముప్పై లక్షల రూపాయలు పోయే అవకాశం ఉంది.